నమస్తే, AV NEWS కి స్వాగతం. వరంగల్ మహానగరంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం ఆర్థిక బడ్జెట్ పేద మధ్యతరగతి ప్రజల అభివృద్ధి కోసం బిజెపి ప్రభుత్వం ప్రవేశపెట్టి దాని మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం అందించే నిధులతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఆయన తెలిపారు. మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ వరంగల్ పర్యటనలో భాగంగా నగరంలోని ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయనతో పాటు వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్, నాయకులు కుసుమ సతీష్, బాకం హరిశంకర్, ఎరుకల రఘునారెడ్డి, రత్నం సతీష్, మార్టిన్ లూథర్, భైరి నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బూర నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ దేశంలోని పేద ప్రజల అభివృద్ధి కోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ను ప్రవేశపెట్టి దాని ఆయన తెలిపారు. కేంద్రం నుండి వచ్చే నిధులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సద్వినియోగం చేసుకుని ఇక్కడి ప్రజల అభివృద్ధికి తోడ్పాటును అందించాలని ఆయన పేర్కొన్నారు.
సాయి కేబుల్ ఫ్రీ అయ్యి.
మిత్రులకు స్వాగతం. ఈరోజు వికసిత్ భారత్ గ్రామ స్థాయికి, బూత్ స్థాయికి తీసుకెళ్లి ప్రజలతోని మమేకం కావాలని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా అదేవిధంగా సూక్ష్మ చిన్న తరహా ఇండస్ట్రీస్ వ్యక్తులతోని తమరు రావడం జరిగింది. దానిని ఉద్దేశించి ఈ వికసిత్ భారత్ వికసిత్ బడ్జెట్ కార్యక్రమంలో ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తాం. ఈ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరికీ స్వాగతం తెలియజేస్తాం.
వికసిత్ భారత్ వికసిత్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ నభూతో నా భవిష్యత్తు అన్నట్లు ఎవరు ఊహించని విధంగా మధ్యతరగతికి, పేదలకు, వ్యాపారవేత్తలకు, ఎంఎస్ఎంఈ సెక్టర్కు, రైతులకు, మహిళలకు, నిరుపేదలకు పెద్దపీట వేస్తూ నరేంద్ర మోడీ గారు అద్భుతమైనటువంటి ఒక బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. క్లుప్తంగా మీకు చెప్పాలంటే ఈ నవరత్నాలు ఇందులో ఉన్నటువంటి ముఖ్య ముఖ్య అంశాలు: స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి పన్నెండు లక్షల డెబ్బై వేల వరకు ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ చెల్లించ అవసరం లేకుండా ప్రవేశపెట్టినటువంటి ఘనత మోడీ గారు. అదేవిధంగా వారు ఎంత సాహసోపేత నిర్ణయం తీసుకున్నారంటే ఈ భారతదేశంలో ప్రస్తుతం ఎనిమిది వేల ఎనిమిది కోట్ల మంది ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తే ఈ యొక్క కొత్త బడ్జెట్ తర్వాత పన్నెండు లక్షల వరకు పన్నెండు లక్షల వరకు జీరో ట్యాక్స్ బడ్జెట్ తర్వాత ఏడు కోట్ల మంది ఏడు కోట్ల మంది ఒక్క పైసా కూడా ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదు. భారత ప్రభుత్వానికి దాదాపు లక్ష కోట్ల దాదాపు లక్ష కోట్లు ఆదాయం తగ్గినా మధ్య తరగతికి భరోసాగా మహర్దశకు ఇచ్చే విధంగా ఈరోజు మోడీ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కు ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్ యాభై వేల నుంచి లక్ష వరకు, సీనియర్ సిటిజన్స్కు టీడీఎస్ ఏదైతే ఉందో ఆరు లక్షల వరకు ఇంటి అద్దె మీద వారికి రాయితీ కల్పించడం జరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మోడీ గారు గతంలో income tax filing two years వరకు గడువు ఉంటే ఫోర్ ఇయర్స్ వరకు పెంచి చాలామంది మధ్యతరగతికి ఈరోజు మహర్దశ కలిగించినటువంటి ఘనత మోడీ గారు. ఇకపోతే రెండో అంశం, రైతులకు ఇప్పటికే మోడీ గారు దాదాపు పదకొండు పథకాల ద్వారా.